నమస్తే, welcome to A D N news. Gadivemula model school principal, hostel వార్డెన్లను suspend చేయాలి. విద్యార్థినిలు ప్రశాంతంగా చదువులు కొనసాగించాలంటే వీరిరువురిని సస్పెండ్ చేస్తేనే అది సాధ్యం. గతంలో కూడా మోడల్ స్కూల్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగితే రహస్యంగా వైద్యం అందించిన వార్డెన్ సాక్షాత్తు తప్పు జరిగిన విషయం సమాజానికి, అధికారులకు అంతా తెలిసినా మేమేం తప్పు చేయలేదు, మా విధులు మేము నిర్వర్తిస్తున్నామంటూ పేట్రేగిపోతున్న వైనం. గడివేముల మోడల్ స్కూల్ను, హాస్టల్ను ప్రక్షాళన చేసి ప్రిన్సిపల్, వార్డెన్లను సస్పెండ్ చేయాలి. లేదంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి ఆందోళనలు చేపడతాం. రవీంద్రనాథ్ రాయలసీమ విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, డీసీ నాగన్న డీబీఎఫ్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు, ఇక సురేంద్ర APSF జిల్లా ప్రధాన కార్యదర్శి. నేడు గడివేములలోని మోడల్ స్కూల్ను వీరు సందర్శించారు. అధికారులు విచారణకు వస్తే ప్రిన్సిపల్ మరియు వార్డెన్ ఎదురు సమాధానాలు ఇస్తున్న తీరును చూసి సంఘాల నేతలు ఖాంగు తిన్నారు. తక్షణమే ఇంతటి సమస్యాత్మకమైన సమస్యను పరిష్కారం కావాలంటే ఈ ఇద్దరిని సస్పెండ్ చేయాలని వారు కోరారు.
మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారిని, వార్డెన్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. మోడల్ స్కూల్ వార్డెన్ గారిని, ప్రిన్సిపల్ గారిని వెంటనే. We want justice. We want justice.